Amma, come here. There only more there. Amma, Amma, come here. There more only. Here.
మున్నగలను.
ఇంత పెద్ద టమాటా ఉంది. టమాటా ఉంది కాదా? బాగా పెద్ద ఉంది.
ఎలకలు కూడా ఇంట్లో ఎలకలు కూడా అవుతున్నాయి అచ్చు టమాటాలకు.
అన్నీ ఉంటాయి ఇక.
అంతేనా?
మరి బాగా
మెల్ల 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 మరి.
ఇట్లా పట్టుకున్నా పట్టుకో కదా, నేను ఎంత టక టక పట్టుకో.
కింద పెట్టుకో కాదు.
కదా కదా, నేను అదే అంటున్నా. టమాటాలు ఇవి తెంపి మార్కెట్ పోయి అమ్ముతేనేమో బెనిఫిట్. ఇది ఒక్క చెట్టు ఉంటే మస్తు కాయలు అవుతాయి దీనికి రామల్కలు. ఏమో అదే.
అదేది డబ్బా లక్ష్మి?
డబ్బలు ఎవరు?
అంతేనా?
నీళ్ళు వేసుకోండి.
ఓకే, ఇది చూడండి,
పేరు అందులో వేసుకోండి.
మాది ఎల్లాకు, కొత్తిమీర. చూస్తున్నారా ఇక్కడ?
మిరపకాయలు తెంపిండ్రా? ఎందుకు బాగలేవు?
తెంపిండ్రో మరి ఇప్పుడే ఖాతా పట్టిందైనా మరి.
తక్కువ ఉన్నాయి బాగా లేతగా. వాళ్ళని ఏమన్నా అరిపోవాలి, ఇవి అరిపోవు మరి.
అదే అంటలేనా నేను అందుకే.
నువ్వు మిరపకాయలు అంట, మిరపకాయలు బాగాలేవు.
చూపించు, చుండ్లు ఆడదాం.
గడేసి ఆడ వంకాయలు ఉన్న కాడ
ఓహ్, నీకు పట్టదు కదా.
ఇక చిన్నగా ఉండగా మా తోటలో పెట్టుకొని వండుతాను. ఇవన్నీ కరువు కరువు పోతలేవు. కాటన్లో ఏడబడుతుంది? నిండింది అది, నిండింది.
కాటన్ డబ్బా ఫుల్.
ఆడ అసలు మందు బస్తా బండి ఉంది కదా, ఆ సామాన్లు ఎట్లా వేసుకొస్తారు?
మిరపకాయలు దొడ్డి ఉన్నాయి, సన్నపకాయలు లేనట్టున్నాయి. చూడండి ఇక్కడ మాదంతా మిరప తోట, వేంపల్లి వెంకట్రావుపేట్ విలేజ్.
అవి అట్టిగానే ఖరాబ్ అవుతున్నాయి, కొన్ని తెంపుదాం. ఆ అమ్మ దగ్గరికి వెళ్ళి ఒక కవర్ అడుకురాప నాన్న, కవర్ తీసుకురాప, అమ్మమ్మ ఇస్తుంది కవర్. పోనానా, ఒకటి పెద్ద కవర్ అనేది మన అట్టిగానే పాడవుతున్నాయి, తీసుకుపోయే వాళ్ళకన్నా ఇస్తుంది, వాళ్ళని తీసుకుంటారు.
అమ్మే
వస్తున్నా అంటే
కానీ
ఈడనా? ఓకే. చూడండి మిరపళ్ళు, మిరప పండ్లు ఈసారి మంచిగా కాసినాయి మిరపళ్ళు, మిరపకాయలు. టమాటాలన్నీ ఇక్కడ పండు బారిపోయి వేస్ట్ అయిపోతున్నాయి. అన్ని ఘనంగా కాసాయి మా తోటలో ఈసారి. చూడండి ఇక్కడ ఇక్కడ శనక్కాయ కూడా ఉంది, ఇదిగోండి చూడండి శనగ గుళ్ళు. ఇదిగో ఇక్కడ చూడండి టమాటాలు, ఎన్ని టమాటాలు కాసాయో మా తోటలో అయితే. చూసారా, చాలా కాసావి. కానీ వీటిని మార్కెట్ తీసుకెళ్ళి అమ్మడం అనేది చాలా ప్రాసెస్ ఉంటుంది. అందుకే వీళ్ళు ఎక్కువగా మార్కెట్ తీసుకెళ్ళి అమ్మరు. పాడైనవి అన్నీ కూడా మా గేదెలకు వేస్తారు.
కింద నువ్వు అది నువ్వు సగం సగం చెట్టు సగం పసుపు
బాపు ఇవన్నీ మార్కెట్ తీసుకపోతలేరు అమ్మ అందుకు.
ఏడా అవతల పక్క బోర్ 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 ఉందా? ఏది అది అవతల పక్క అవతల
అన్నీ
ఇది ఇది
నువ్వా?
కాదు, నీ ఏమన్నా ఇన్ని రోజులు అవును.
రాజు గుర్తే, రాజు గుర్తే మన ఏమంటే
అంటే అతను మా బతుసారు అరే మన వెంకట ప్రకారం నెంబర్ తీసుకుపోయి కలిగించాడు
అంటే బాగా అతను భయపడతాడు.
నేను గంగేశ్వర పట్టేసారు నేను నాకేనంటే
రాజు గుర్తే, ఈయన గుర్తే, మన రాజు గుర్తే, మన
నానా
కిరణ్ మహేష్ అది
గంగ కట్టిన
ఇగో పట్టి ఒక కవర్
నాకు
అన్నాడే పట్టేసారు.
తే
అరే మన మామంటారు వాళ్ళు ఎట్లా అట్లా పోతారు రా అన్నాను.
లక్ష్మగౌడి జలకలు ఒకటి తీసుకొని వాళ్ళకి ఇచ్చేయి.
అమ్మ రారా అని చెప్పంటాడు.
ఆవలు కూడా పెట్టారు.
నాన్నయ్య కవర్లు వచ్చినా తీసుకోండి.
మా పెద్దనాన్న కొడుకు
ఇగో ఒక కవర్ మామయ్యకి ఇప్పు. ఇటురా బయటికి.
అయ్యో, తీసుకున్నా అనుకున్నాను.
ఇంట్లోనే అయిపోయి ఇది ఒకటే, ఇదంతా ఒకటే. అయ్యో టమాటాలు దొక్కకరా పాడైతున్నాయి. దుంకు జంప్.
మేము తువ్వకుండా.